మా ఫ్రెండ్ జగన్ వాళ్ళ కొడుకు నిన్న తీసుకొచ్చిండు.
డౌన్ చేయి, డౌన్ చేయి.
ఏడికి చక్రిపురం, చక్రిపురం కుషాయిగూడలో ఉంటాం మేము. మా మా కాలనీలో ఉంటాడు ఆయన కూడా. అక్కడ ఉంటే మొన్న నిన్న తీసుకొచ్చి ఆల్రెడీ బిర్యానీ తినిపించిండు. పొద్దున పది గంటలకు తీసుకొచ్చిండు. వీళ్ళు ఒక వారం కింద కొట్టిరు ఆల్రెడీ పిల్లోడిని. ఎందుకు కొట్టిరని మా ఫ్రెండ్ నా దగ్గర ఏడా గట్కేసలో ఉన్నాం మేము.
కొంచెం కొంచెం డౌన్ చేయి.
మా పిల్లోని ఎందుకు కొడతారని ఫోన్ నుంచి ఫోన్ చేసిండు. చదవకపోతే మాకు చెప్పండి, ఎందుకు కొడతారు మీరు, ఎందుకు టార్చర్ పెడతారని చెప్పి తెల్లారు తీసుకెళ్ళిండు. తీసుకొని మళ్ళీ వచ్చినాక బాబు చెప్పిన ఎందుకు కొట్టిరా ఏం కదంటే ఇట్లా ఒత్తిడి చేస్తారు మమ్మల్ని, చాలా ఇబ్బంది పెడతారు అంటే ఈ ఈ సంవత్సరం చదువుకోరా, నెక్స్ట్ ఇయర్ తీసేస్తాం మళ్ళీ వెళ్ళి వద్దు మనకి, ఇక అక్కడనే కుషాయిగూడలో వేరే కాలేజ్ ఈసల్ కాలేజీ చదువుకుందాము అని కూడా చెప్పిండు. నిన్న కూడా చెప్పిండు ఆల్రెడీ. నిన్న మాకు నైట్ ఏడున్నరకు మాకు కలిసి వాళ్ళ డాడీ కలిసి ఇట్లా మా వాడిని తీసుకొచ్చిన బాయ్, ఇది ఒక ఈ సంవత్సరం చదివిస్తాను, నెక్స్ట్ ఇయర్ నేను ఉంచాలా అంటే నేను మా బాబు కూడా చదువుతాడు వేరే కాలేజీలో చైతన్యలో చదువుతాడు. ఇట్లా నేను కూడా మాట్లాడినాక సరే తీ బాయ్ ఉంచు ఉంచు, పిల్లోని కూడా ఏం టార్చర్ పెట్టకని పోయి అడిగా అన్న. అడగమన్నప్పుడు కూడా ఈయన మా ఫ్రెండ్ కూడా ఏమన్నాడు, పుట్టకండి మా వాడు చదువు ఇష్టం ఉంటే చదువుతా లేకపోతే లేదు, మీరు ఎందుకు టార్చర్ పెడతారంటే పిల్లోని చాలా టార్చర్ పెట్టండి. ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు గౌతమ్లో చదివిండు పిల్లోడు, ఇక్కడ కుషాయిగూడలో. గౌతమ్ చాలా క్లెవర్ పిల్లోడు. క్లెవర్ పిల్లోడికి ఇప్పుడు మీకు మా పిల్ల మీ పిల్లోడు చదువుతున్నాడు, మీకు కొట్టే అధికారం ఎవరికి ఇచ్చారు కాలేజ్ మీద? ఎవరు ఎవరు అంత అధికారం ఎందుకున్నది?
టార్చర్ ఎవరు పెడుతున్నారు?
బాత్రూంలో టార్చర్ కాలేజ్ వాళ్ళే, లెక్చరర్లే.
కాలేజ్ అంటే లెక్చరరా?
లెక్చరర్ చాలా టార్చర్ పెడతాడు, చదువుతున్నాడు అంటాడు. పిల్లోడు చాలా గౌతమ్లో చదివిండు, టెన్త్ వరకు ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చినాయి. చూడండి మీ మెమో కూడా చూడండి, పిల్లోంది చాలా క్లెవర్ పిల్లోడు. కానీ చాలా వీళ్ళే ఘోరంగా చేసి వన్ వీక్ వన్ వీక్ కింద నా ముందర ఫోన్ చేసి కాలేజీలో ఎవరైతే కౌంటర్ మీద ఉంటారో మీ పిల్లోడు మా ఫోన్ వచ్చింది కొట్టినని, ఎందుకు కొడతారు మీరు అని చాలా బెదిరించిండు. మీరు కొట్టే అధికారం మీకు లేదు, చదవకపోతే చదవకపో మా పిల్లోడు అని చాలా మాట్లాడాం. కానీ వీళ్ళే టార్చర్ పెట్టినండి మా పిల్లోడిని, చాలా అంటే చాలా టార్చర్ పెట్టిరు. మీరు ఏం చేస్తారో అర్థమవుతలేదు. కానీ మా వాళ్ళని ఘోరంగా వీళ్ళే అంటారు, టార్చర్ పెడితే అంటారు. బీటెక్ చేస్తున్నాడు ఈ చిన్నోటి ఫస్ట్ ఇయర్, ఇద్దరు మంచిగా ఉంటారు పిల్లలు.
అరే అటు మధ్య మధ్యలో మధ్యలో హెచ్ఎండి మధ్యలో పెట్టు.
ఇది చాలా ఘోరంగా ఉన్నది. మీడియా కూడా మాకు సపోర్ట్ కావాలి. వీళ్ళు చాలా ఈ కమర్షియల్ అయిపోయింది వీళ్ళకి, నారాయణ వాళ్ళకు. మొన్న అట్లే జరిగింది ఒక దగ్గర. వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకంటే టార్చర్ పెడుతున్నారు వీళ్ళు? వీళ్ళు టార్చర్ పెట్టే అధికారం ఎవరిచ్చారు వీళ్ళకు? చాలా బాగా ఉన్నది సార్. మీ మీడియా సపోర్ట్ మాకు కంపల్సరీ కావాలి, ప్రతి పేరెంట్స్ సపోర్ట్ కావాలి మీ మీడియా మాకు. Thank you sir.
okay అండి, Okay అండి.
మంచి